ఎందుకు బేబీని అన్నా చేసావు నువ్వు? ఎలా చేసావు అన్నా? ఎలా చేసావు? అలా చేసావా? టీచర్ ఏమన్నారు? No no.
Hey guys, welcome back to my channel. So ఈరోజు vlog ఏంటంటే, మా పౌలుని స్కూల్లో జాయిన్ చేసామని చెప్పి రీసెంట్గా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు నేను రిటర్న్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో మాకు ఇది ఇక్కడ నుంచి బస్ స్టాప్కి ఒక 15 minutes walk ఉంటుంది. ఇదంతా నార్మల్ మెయిన్ రోడ్ అనమాట, అంత ట్రాఫికే ఉండదు. ఇక్కడ కంపల్సరీగా రూల్స్ అయితే పాటించాలి. రెడ్ ఉన్నప్పుడు అస్సలు కదలకూడదు, గ్రీన్ వచ్చిన తర్వాతనే మనం మూవ్ ఆన్ అవ్వాలన్నమాట. ఎందుకంటే సిగ్నల్స్ కంపల్సరీగా ఫాలో అవుతారు ఇక్కడ వాళ్ళు, మన సైడ్ లాగా కాదు. సో బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. 11:23కి నా బస్ అయితే ఉందన్నమాట. School 12కి అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా నేనైతే 11:23 బస్నే క్యాచ్ చేయాలి. అది మిస్ అయితే మళ్ళీ 12 ఆఫ్టర్ నేను మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళగలను, కొంచెం దూరం కాబట్టి. బస్ స్టాప్ ఆపోజిట్ ఇలా ఫ్లాట్స్ అనమాట ఇవన్నీ. ఇక్కడ పెంకుటిల్లు ఎన్ని ఉంటే ఫ్లాట్స్ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి అనమాట. మా బస్ అయితే వచ్చేసింది. బస్ స్టాప్లోని మెయిన్గా బస్ లోపల ఇలా స్క్రీన్ ఒకటి ఉంటుంది, మనం స్టాప్ నేము కూడా ఒకసారి చూసుకోవచ్చు. నెక్స్ట్ అది కూడా అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా బస్ దిగి స్కూల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ బేసిక్గా ఏంటంటే 12 ఆఫ్టర్ కానీ కిడ్ని రిసీవ్ చేసుకుంటే 5 minutes late అయినా సరే మనకి 5 euros అయితే ఛార్జ్ చేస్తారు. మొత్తం బిల్ అంతా మనం ఏ మంత్లో ఎన్ని టైమ్స్ లేట్ అయ్యామో లాస్ట్ ఎండింగ్లో మనకి బాంబు అయితే పేలుస్తారనమాట, అంత బిల్లు కట్టాలి. బేసిక్గా వెళ్ళిన తర్వాత మేడం గారి గురించి ఒక కంప్లైంట్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. దీనేమో ఎవరినో రక్కేసిందంట, టీచర్ అయితే కంప్లైంట్ చేశారు. స్కూల్కి వెళ్ళి 2 days అవుతుంది, అప్పుడే కంప్లైంట్ లిస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది మాకైతే మాత్రం. అక్కడ నుంచి రిటర్న్ అయితే మాకు 12:20కి బస్సు ఉంది. బస్సులో వచ్చేటప్పుడు చాలా టైమింగ్స్ అయితే మ్యాచ్ చేసుకొని చూసుకోవాలి, లేదంటే ఇలాగా టైం పట్టేస్తుంది అనమాట. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఉంటుంది, టైమింగ్స్ కూడా చూసుకోవాలన్నమాట. బ్రేక్స్కి పెట్టే స్నాక్స్ రిటర్న్ వచ్చిన తర్వాత తినే పిల్లలు మీకు కూడా ఉన్నారా బ్రేక్లో తినకుండానా? బస్సు వచ్చినంత వరకు ఇంకా అక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది కంపల్సరీగానా.
ఎందుకు బేబీని అన్నా చేసావు నువ్వు? ఎలా చేసావు అన్నా? ఎలా చేసావు? అలా చేసావా? టీచర్ ఏమన్నారు? నో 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 అన్నారా టీచరు? ఎందుకు బేబీ అన్నా చేసావు? తప్పు, అలా చేయకూడదు. Don't do that.
ఎంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టిందో చూసారా. ఇంకా రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము బస్ దిగిపోయి. ఇక్కడ బేసిక్గా ఫ్లాట్స్ ముందు గార్డెనింగ్ అయితే చాలా బాగా డిజైన్ చేసుకుంటారు. ఈ సన్ఫ్లవర్స్ నేను ఐర్లాండ్ వచ్చిన తర్వాత చూసాను, బట్ ఫాల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ అవి కూడా పోతాయి. ఈ ఐర్లాండ్లో రెయిన్ ఎప్పుడు పడుతుందో అస్సలు చెప్పలేమన్నమాట. మేము వెళ్ళే దారిలో చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి, కొంచెం రెయిన్ స్టార్ట్ అయింది. అంబ్రెల్లా ఉంటే ఒక బాధ, లేకపోయినప్పుడు ఇంకో బాధ అన్నట్టు వచ్చిందనమాట. టీచర్ కంప్లైంట్ చేసిన తర్వాత ఇంటికి వచ్చి చేసే ఫస్ట్ పని ఏంటంటే ఈ నెయిల్స్ తీయడమే. చెప్పిన తర్వాత తప్పదు కదా. So see in the next vlog.